బడి, గుడి, గ్రంథాలయం అనేది చూడకుండా ఎక్కడ పడితే అక్కడ విక్రయిస్తున్న కల్తీమద్యంతో ప్రజల ప్రాణాలు కోల్పోతున్నా ఈ ప్రభుత్వం మాత్రం కంటితుడుపు చర్యలు తీసుకోవడం చాలా దుర్మార్గమని వైఎస్సార్సీపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి వంగా గీతావిశ్వనాథ్ అన్నారు. కల్తీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవాలి అని కోరారు. కల్తీ మద్యం సిండికేట్లపై కఠిన చర్యలు తీసుకునే వరకు వైఎస్సార్సీపీ పోరాడుతూనే ఉంటుంది అని తెలిపారు. పట్టణంలోని సీతయ్య తోటలో ఉన్న ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ ఎదుట గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అంతకుముందు పార్టీ కార్యాలయం నుండి వారంతా ర్యాలీగా ఎక్సైజ్ స్టేషన్కు చేరుకుని అక్కడ నిరసన కార్యక్రమం నిర్వహించి ఎక్సైజ్ సీఐ వెంకటలక్ష్మికి వినతి పత్రం అందజేశారు. జెడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఈ రోజున అత్యధికంగా పాల్గొని జనాభాతోటి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజున మన పిఠాపురం నియోజకవర్గంలో కూడా గౌరవ శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అత్యధిక మంది కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ నిరసన తెలియపరచడం జరిగింది. ప్రభుత్వాన్ని మనం కోరుకునేది ఒక్కటే, ఇది అరికట్టండి, బడుగు బలహీన పేద ప్రజల యొక్క ప్రాణాలను కాపాడండి అనేసి మనం కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడినప్పటి నుంచి ప్రజలు అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. మొన్న మొన్నటి వరకు కూడా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇప్పటికీ కూడా సూపర్ సిక్స్ లో అన్ని పథకాలు అమలు చేయడం జరగలేదు. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తుంటే ఇప్పుడు మనం చూస్తా ఉంటే కల్తీ మద్యం ఈ రోజు ఎప్పటి నుంచో జగన్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. మీరు ఈ మద్యం విధానం ఇలా ఉంటే ప్రజల ప్రాణాల మీదకి వచ్చే విధానం ఉంటుందని ఆయన ఇదివరకే కూడా హెచ్చరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల, ఈ రోజు కల్తీ మద్యం వల్ల, కల్తీ సిండికేట్ల వల్ల, అక్రమ మద్యం వల్ల సేమ్ ఏ విధంగా అయితే ప్రభుత్వం మద్యం అనేది నడుపుతుందో ఆ విధంగా సీళ్లతో సహా బాటిల్తో సహా కొత్త కొత్తగా సృష్టించి పంపేయటం వల్ల ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. ఇప్పుడు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నామని సింపుల్ గా చెప్పే పరిస్థితులు వస్తా ఉన్నాయి. అందుకే మేము చెప్తున్నాం, అక్రమ మద్యాన్ని ఎవరైతే ఉన్నారో, అక్రమ మద్య సిండికేట్ దారులు ఎవరైతే ఉన్నారో, కల్తీ మద్యాన్ని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వాళ్ళ మీద తక్షణంగా కఠిన చర్యలు తీసుకోవాలి. మద్యాన్ని, అక్రమ మద్యాన్ని అరికట్టాలి. అంతేకాకుండా విచ్చలవిడిగా దొరుకుతున్న మద్యం, బడి లేదు, గుడి లేదు, కాలేజీ లేదు, గ్రంథాలయం లేదు, ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్మటం మాత్రమే కాకుండా ఒక టైమింగ్ లేదు. గత ప్రభుత్వంలో అన్ని టైమింగ్ ప్రకారం జరిగేవి. ఏ విధంగా అయితే ప్రభుత్వమే మద్యాన్ని నడిపించే విధంగా కట్టుదిట్టమైన చర్యలతో భద్రతాయుతంగా నడిపించే విధానాన్ని మీరు అభూత కల్పన చెప్పి అసత్య ప్రచారం చేసి దుష్ప్రచారం చేసి జగన్ గారి మీద ప్రజల్లో అపోహలు రెచ్చగొట్టడం జరిగింది. మరి ఈ రోజు జరుగుతున్నది ఏంటి? ఈ రోజు ప్రజల ప్రాణాలు కోల్పోయారు. ఎవరు బాధ్యులు దీనికి? ప్రభుత్వం బాధ్యత వహించాలి. బాధిత కుటుంబాల్ని తక్షణం ఆర్థికంగా అన్ని రకాలుగా ఆదుకోవాలి. అదే విధంగా ఈ బాధిత కుటుంబాలు చెందిన వ్యక్తులు మరణానికి కారకులైన కల్తీ మద్య సిండికేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్షణం శిక్షించాలి. ఆ విధంగా చేయకపోతే అంతే మాత్రం కాదు, ఈ రోజు నుంచి నిన్నటి నుంచి ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి మళ్ళీ ఇంకొక మరణం గాని ఇంకొక ఇబ్బంది గాని జరగకుండా ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలి. కాబట్టి వైఎస్ఆర్సీపీ కన్సర్న్ ఒకటే, మా జగన్మోహన్ రెడ్డి గారి మా కన్సర్న్ ఒకటే, పేద ప్రజలు ఎవరు కూడా ప్రాణాలు కోల్పోకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఆరోగ్య భద్రత ఉండాలి. అందుకోసం ఈ కల్తీ మద్యదారులను, అక్రమ మద్యదారులను ఎవరైతే ఉన్నారో వాళ్ళు కఠినంగా శిక్షించాలి. వాటిని అన్నింటినీ వెంటనే అరికట్టాలి. బాధిత కుటుంబాలను ఆదుకోవాలి. బెల్ట్ షాపులు లేకుండా చేయాలి. టైమింగ్స్ పాటించాలి. ఖచ్చితంగా టైమింగ్స్ పాటించాల్సిన బాధ్యత ఉంది. టైమింగ్స్ పాటించకపోవడం వల్ల మరి శాంతి భద్రతకు విఘాతం కలుగుతుంది. ఆడవాళ్ళైనా ఎవరైనా బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది కలిగే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి వీటిని అన్నిటినీ ప్రభుత్వము కేవలము ప్రెస్ మీట్ పెట్టో నామమాత్రపు ఎక్సైజ్ మీటింగ్లు పెట్టో చేస్తే కుదరదు. పూర్తి బాధ్యతలు ఎక్సైజ్ శాఖకి సంబంధిత శాఖలకి అప్పచెప్పి వెంటనే యాక్షన్ తీసుకునే విధంగా చేస్తేనే ప్రజల ప్రాణాలు కాపాడబడతాయి. ప్రజల ప్రాణాలు కాపాడే వరకు, ఈ అక్రమ బెల్ట్ షాపులు, అక్రమ మద్యాల్ని శిక్షించే వరకు, అక్రమ మద్యాన్ని నిలిపివేసే వరకు జగన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది. బాధితుల పక్షాన నిలబడి అక్రమ మద్యదారులను, మద్యం చేసే వ్యాపారులను శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మేమంతా చివరి వరకు పోరాటం చేస్తున్నాం.